Welcome to JobBox 360 YouTube channel. ఈ వీడియోలో 2011 జనాభా లెక్కలకు సంబంధించి స్టేట్స్ వైజ్గా డివైడ్ చేసి కన్ఫ్యూజన్ లేకుండా ఉండడం కోసం స్టూడెంట్స్ కోసం ఈ విధంగా తయారు చేయడం జరిగింది. మీకు సింపుల్గా ఈ వీడియోని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రేపటి నుంచి ఎగ్జామ్ రాయబోతున్నటువంటి స్టూడెంట్స్ కంపల్సరీగా ఈ వీడియో చూసి వెళ్ళండి. జనాభా లెక్కల నుంచి వచ్చినటువంటి క్వశ్చన్స్ అనేది మిస్ కాకుండా ఉంటాయి. ఓకేనా? వీడియో లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని రికమెండ్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. మన ఛానల్లో జీకేకి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. టెలిగ్రామ్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు రేపటి నుంచి జరుగుతున్నటువంటి ఎగ్జామ్ అనాలిసిస్కి సంబంధించి కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏ టాపిక్స్ చదువుకోవాలి, వాటికి సంబంధించినటువంటి అనాలిసిస్కి సంబంధించిన అప్డేట్స్ అనేది అందిస్తాను. గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక క్లాస్లోకి అయితే వెళ్దాం. తర్వాత రేపటి నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవబోతుంది. ఆ ఎగ్జామ్కి సంబంధించి ఏం తీసుకెళ్ళాలి, వాటికి సంబంధించి సపరేట్ ఒక చిన్న వీడియో అనేది చేసి కూడా అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కేరళ గురించి చూద్దాం. అత్యధిక అక్షరాస్యత, అత్యధిక లింగ నిష్పత్తి, ఈ రెండు అత్యధిక అత్యధిక హైయెస్ట్ హైయెస్ట్ అని చెప్పేసి లిటరసీ కానీ సెక్స్ రేషియో కానీ అడిగితే ఆన్సర్ కేరళ మీరు పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక హైయెస్ట్ లిటరసీకి సంబంధించి పర్సంటేజ్ అడిగితే కేరళ 94%. తర్వాత లింగ నిష్పత్తి అనేది 1000 మందికి 1084 మంది. ఓకేనా? నెక్స్ట్ బీహార్ చూద్దాం. బీహార్ చూసినట్లయితే అత్యధిక జనసాంద్రత డెన్సిటీలో ఎక్కువ ఎంత? 1106. నెంబర్ అడిగితే 1106. తర్వాత చదువుకున్న వాళ్ళు తక్కువ, బీహార్లో చదువుకున్న వాళ్ళు తక్కువ ఎంత అంటే 61.8% మాత్రమే. ఓకేనా? బీహార్ చదువుకున్న వాళ్ళు తక్కువ, జనసాంద్రతలో ఎక్కువ. ఉత్తరప్రదేశ్కు సంబంధించి చూస్తే అధిక జనాభా ఎక్కువ ఏ రాష్ట్రం అంటే ఉత్తరప్రదేశ్. అదేవిధంగా ఎస్సీ జనాభా సంఖ్య పరంగా ఎంత, సంఖ్య పరంగా వేరు, మరలా పర్సంటేజ్ పరంగా మారుతుంది. ఓకేనా? సంఖ్య పరంగా అయితే ఉత్తరప్రదేశ్ ఎక్కువ. ఓకేనా? ఎస్సీ జనాభా. అదేవిధంగా జనాభా కూడా ఎక్కువ ఏంటంటే ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ హర్యానా. హర్యానాకి సంబంధిస్తే చూస్తే అత్యల్ప లింగ నిష్పత్తి. ఓకేనా? అత్యల్ప లింగ నిష్పత్తి ఏంటి? హర్యానా 879. అదే ఎక్కువ లింగ నిష్పత్తి అంటే అత్యధిక లింగ నిష్పత్తి అంటే ఆల్రెడీ చూసాం కేరళ 1084. ఓకేనా? తక్కువ అయితే హర్యానా. తర్వాత కింద మీరు చూసినట్లయితే ఎస్టీ జనాభా లేని నో ఎస్టీ పాపులేషన్ రాష్ట్రం ఏది అంటే పంజాబ్తో పాటు హర్యానా కూడా ఉంటుంది. హర్యానా పంజాబ్లో ఎస్టీ జనాభా అనేది లేదు. ఓకేనా? మనం హైయెస్ట్ డెన్సిటీ చూసాం బీహార్. తర్వాత లోయెస్ట్ డెన్సిటీ అంటే ఏంటి? అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్ గురించి మీకు ఎగ్జామ్లో వస్తే అత్యల్ప జనసాంద్రత, తర్వాత 17 మంది మాత్రమే. ఓకేనా? మనకంటే ఒక స్క్వేర్ కిలోమీటర్కి 17 మంది మాత్రమే నివసించడం జరుగుతుంది. ఈ నెంబర్ కూడా ఇంపార్టెంట్ చూసుకోండి. లోయెస్ట్ డెన్సిటీ అరుణాచల్ ప్రదేశ్. సిక్కిం రాష్ట్రం. సిక్కిం రాష్ట్రం చూస్తే ఎక్కువ జనాభా అంటేనేమో ఆల్రెడీ చూసాం. ఇప్పుడు తక్కువ జనాభా అని అడిగితే సిక్కిం. ఓకేనా? తక్కువ జనాభా. ఎక్కువైతే ఏంటి? ఉత్తరప్రదేశ్ చూసాం కదా ఇందాక ఆల్రెడీ, ఉత్తరప్రదేశ్. తక్కువైతే సిక్కిం. మధ్యప్రదేశ్ గురించి చూస్తే ఎస్టీ జనాభా, ఓకేనా, అత్యధిక ఎస్టీ జనాభా సంఖ్య పరంగా, ఇందాకలా ఎస్సీ జనాభా సంఖ్య పరంగా చూసాం ఉత్తరప్రదేశ్ అని. ఎస్టీ జనాభా సంఖ్య పరంగా చూస్తే మనకి మధ్యప్రదేశ్, ఎస్టీ అయితే మధ్యప్రదేశ్, ఎస్సీ అయితే ఉత్తరప్రదేశ్. ఓకేనా? నెంబర్ వైజ్గా పర్సంటేజ్లు మారుతాయి, అవి కూడా చెప్తాను. నెక్స్ట్ మిజోరాం గురించి చూస్తే భారతదేశంలో అత్యధిక ఎస్టీ జనాభా శాతం. ఓకేనా? నెంబర్ వైజ్గా అయితే మధ్యప్రదేశ్, శాతం పర్సంటేజ్లో అయితే మిజోరాం. ఓకేనా? ఈ పాయింట్ ఇంపార్టెంట్, ఇలాగే కన్ఫ్యూజ్ చేసి అడుగుతారు, ఇవి చూసుకోండి. శాతం వైజ్గా అయితే మిజోరాం ఏంటి ఎస్టీ జనాభా, నెంబర్ వైజ్గా అయితేనేమో మధ్యప్రదేశ్. ఇక తర్వాత అక్షరాస్యతలో కేరళ అనేది ఫస్ట్ ప్లేస్, 94% అన్నాం కదా. తర్వాత రెండవ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏదంటే మిజోరాం రాష్ట్రం. నెక్స్ట్ గోవా రాష్ట్రం. గోవా అనేది అతి చిన్న రాష్ట్రం. ఓకేనా? ఏరియా వైజ్గా చూసుకుంటే అతి చిన్న రాష్ట్రం ఏదంటే గోవా రాష్ట్రం. తర్వాత హైయెస్ట్ అర్బన్ పర్సంటేజీ, అత్యధిక పట్టణ జనాభా శాతం అని ఎగ్జామ్లో అడిగితే మనకి గోవా రాష్ట్రం ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ నాగాల్యాండ్, ఇది చాలా ఇంపార్టెంట్. 2001 2011 మధ్య జనాభా తగ్గిన ఏకైక రాష్ట్రం. ఓకేనా? నెగిటివ్ గ్రోత్ రేట్ అనమాట, పాజిటివ్ కాదు, నెగిటివ్ గ్రోత్ రేటు ఎంత? -0.6%. ఆప్షన్ నాగాల్యాండ్. ఓకేనా? నాగాల్యాండ్ ఆన్సర్. తక్కువ అంటే తగ్గినటువంటి ఏకైక రాష్ట్రం, జనాభా పెరగకపోగా తగ్గిందనమాట, నెగిటివ్ గ్రోత్ రేట్ అనేది వచ్చింది, -0.6 నాగాల్యాండ్. నెక్స్ట్ పంజాబ్. ఎస్సీ జనాభా గురించి ఆల్రెడీ మనం చూసాం ఉత్తరప్రదేశ్ దగ్గర. నెంబర్ పరంగా సంఖ్య పరంగా చూస్తే హైయెస్ట్ ఏంటంటే ఉత్తరప్రదేశ్. అదే పర్సంటేజ్ వైజ్గా ఎస్టీకి ఎస్సీకి నెంబర్సు పర్సంటేజీ ఇవి మీరు చూసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఎస్సీ జనాభాకు సంబంధించి శాతంలో అయితే హైయెస్ట్ ఏంటంటే పంజాబ్, సంఖ్యలో అయితే ఉత్తరప్రదేశ్. ఓకేనా? మనకి పర్సంటేజ్ ఎంత? 31.9%, 31.9%.
నెక్స్ట్ మహారాష్ట్ర. మహారాష్ట్ర చూస్తే అత్యధిక జనాభా కలిగిన రెండవ రాష్ట్రం. ఓకేనా? అత్యధికంగా జనాభా కలిగినటువంటి రెండవ రాష్ట్రం. ఫస్ట్ రాష్ట్రం ఏంటి మనకి? ఉత్తరప్రదేశ్ కదా. రెండో రాష్ట్రం ఏంటంటే మహారాష్ట్ర. ఓకేనా? జనాభా ఎక్కువ జనాభా కలిగినటువంటి రాష్ట్రాల్లో మొదటిది ఉత్తరప్రదేశ్, రెండోది మహారాష్ట్ర. తర్వాత పట్టణ జనాభా సంఖ్య పరంగా, ఓకేనా, సంఖ్యపరంగా పట్టణ జనాభా ఎక్కువ ఎక్కడ మనకి? మహారాష్ట్రనే. దీని గురించి కూడా ఒక పాయింట్ చెప్పాను, అదేంటి? పట్టణ జనాభా పర్సంటేజ్లో ఎక్కువేది? గోవా రాష్ట్రం. అదే సంఖ్య పరంగా నెంబర్ పరంగా చూసుకుంటే మనకి మహారాష్ట్ర వస్తుంది. ఓకేనా? ఇక్కడే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారు పర్సంటేజ్లో నెంబర్స్లో. మీరు ఇక్కడ క్లారిటీగా ఉంటే ఎగ్జామ్లో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్సే మిమ్మల్ని ఫిల్టర్ చేయడం కోసం అడుగుతారు. సో ఇవి మీరు కంపల్సరీగా చూసుకోవాలి. సో ఇది ఈ 12 రాష్ట్రాల గురించి క్లియర్గా చెప్పాను. తర్వాత మనకి ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే లక్షద్వీప్ ఉంటుంది. ఓకేనా? ఆ పాయింట్ కూడా ఒకసారి చూసుకోండి. కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఒకసారి చూసుకోవడం మంచిది. గతంలో 2011 జనాభా లెక్కలకు సంబంధించి ఒక వీడియో చేశాను, అది కూడా ఒకసారి చూసుకోండి, ఎగ్జామ్లో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని కూడా క్లియర్గా చూసుకోండి. మీకు పర్సంటేజ్లు ఇస్తే పర్సంటేజ్ దగ్గర దగ్గరగానే ఇస్తారు కన్ఫ్యూజ్ చేయడం కోసం. ఓకేనా? హైయెస్ట్ ఎడ్యుకేషన్ పర్సంటేజ్ ఓవరాల్గా ఇండియా వైజ్గా ఎంత ఉంది, మేల్ పర్సన్స్ ఎంత, ఫీమేల్ పర్సన్స్ ఎంత, తర్వాత మనకి వృద్ధి రేటు అంటే గత 2001 నుండి 2011 వరకు వృద్ధి రేటు ఏ విధంగా ఉంది, ఇవి మీరు ఒకసారి చూసుకోండి. సరేనా? సో ఈ వీడియోకింతే. ఈ వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. మీకు రేపటి నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవబోతుంది, ఆ ఎగ్జామ్ సంబంధించి కూడా ఒక వీడియో చేస్తానని చెప్పాను కదా, సో నెక్స్ట్ ఆ వీడియో చేస్తాను.